Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళబోతున్నారు సార్. అయితే ఈ నేపథ్యంలో ఆయన వెళ్తూ వెళ్తూ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ తాత్కాలికంగా సీఎం గా ఉండమని చెప్పారని చెప్పేసి కొన్ని కథనాలు ప్రచారంలో ఉన్నాయి సార్. ఇది లోకేష్ గారికి ఇష్టం లేదని కూడా చెప్తున్నారు. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా చెప్పారా? మరి ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ వార్తల్లో నిజమెంతుంది? సో దీని గురించి ఏం చెప్తారు సార్?
యా, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, ఇలాగ చాలామంది ముఖ్యమంత్రులు దావోస్ వెళ్తున్నారు. దావోస్ మనకు తెలుసు, స్విట్జర్లాండ్లో ఉంటుంది. సో మౌంటైన్ రిసార్ట్ టౌన్ అది, స్మాల్ ఇది ఉంటుంది, 10,000 పాపులేషన్ అలా ఉంటారు. అందులో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అని 1971లో ఏర్పడింది. దాదాపు 1000 రకాల కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు ఇందులో బాగా ఉంటాయి. ఈ ఎవ్రీ ఇయర్ జనవరిలో వీళ్ళు అక్కడ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్ అనేది చేస్తారు, ఎకనామిక్ సమ్మిట్. దీంట్లో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు సంబంధించిన పొలిటికల్ లీడర్సు, తర్వాత వివిధ రకాల సామాజిక స్థాయిలో పనిచేసే వాళ్ళు, ప్లస్ కంపెనీల ప్రతినిధులు, సీఈఓలు కావచ్చు, కంపెనీ యజమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఇవేంటంటే ఆయా దేశాల్లో లేకపోతే మన దేశంలో ఆయా రాష్ట్రాల్లో పెట్టుబడులు ఆహ్వానించడానికి ముఖ్యమంత్రుల స్థాయిలో కానీ లేదా మంత్రుల స్థాయిలో కానీ వెళ్తారు. సో అక్కడ వాళ్ళ ప్రతినిధులు సీఈఓలతో కలిసి ఒప్పందాలు ఏర్పాటు చేసుకుంటారు. బేసిక్గా ఇది దీని యొక్క పర్పస్ ఇది.
ఓకే.
అలాగా ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం సంబంధించి చంద్రబాబు ప్లస్ 8 మంది, అంటే ఓన్లీ అధికారులు మంత్రులకు మాత్రమే ప్రవేశం అక్కడ. ఇది 5 రోజులు జరుగుతుంది. ఇందులో మన ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు ప్లస్ 8 మంది వెళ్తున్నారు. ఇందులో నారా లోకేష్, తర్వాత టీజీ భరత్, వీళ్ళిద్దరు మంత్రులు, వీళ్ళు వెళ్తున్నారు. అది కాకుండా మిగతా 6 మంది అధికారులు కూడా పాల్గొంటున్నారు. వీళ్ళకి అసిస్ట్ చేయడానికి ఇంకొక 15 పీపుల్ కూడా అక్కడికి వెళ్తున్నారు. దాదాపు దీనికి 20 కోట్లు ఖర్చు పెడుతున్నారని చెప్తున్నారు. అది కాకుండా ఎన్డీటీవీకి ఒక 74 లక్షలు ఇచ్చారు అక్కడ ప్రమోట్ చేయడానికి. ఎన్డీటీవీ అక్కడ ఆ ఏర్పాట్లలో వీళ్ళ స్టేట్ని ప్రమోట్ చేయడానికి ఎన్డీటీవీ భాగస్వామ్యం తీసుకొని వాళ్ళకి 75 లక్షలు, 74 లక్షలు ఇచ్చారని చెప్తున్నారు. ఇందులో మామూలుగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 5 సెషన్లో పాల్గొనే అవకాశం ఇచ్చారు. ఇందులో 3 సెషన్లలో చంద్రబాబు పాల్గొంటాడు, 2 సెషన్లలో లోకేష్ పాల్గొంటాడు. మొత్తం 5 సెషన్లు. దీంట్లో ఒక స్టేట్ పెవిలియన్ అని ఒకటి ఏర్పాటు చేస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. అట్లాగే 4 రకాల రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతాయి. దీంతోపాటు CII, Confederation of Indian Industries అని ఉంటుంది. అది అత్యున్నత ఇండస్ట్రీస్ సంబంధించిన బాడీ. ఆ సిఐఐ కూడా బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేస్తుంది. దాంట్లో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారు.
ఓకే.
బేసిక్గా ఏంటంటే మన రాష్ట్రానికి సంబంధించి వివిధ సెక్టర్స్లో పెట్టుబడి పెట్టాలని, ముఖ్యంగా IT కావచ్చు, తర్వాత గ్రీన్ ఎనర్జీ కావచ్చు, ఇలాంటి అనేక రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్రంలో ఉండే పారిశ్రామిక విధానం కావచ్చు, తర్వాత గవర్నమెంట్ ఆఫీసులు ఎలా పనిచేస్తున్నాయి, పారిశ్రామిక విధానానికి సంబంధించి మేము ఎటువంటి ప్రొవైడ్ చేస్తున్నాం, అట్లాగే ఏ ఏ పరిశ్రమల్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది వాళ్ళకి వివరించడానికి దాదాపు 18 దేశాల సిఇఓలతో ఆల్రెడీ మీటింగ్ ఫిక్స్ అయింది చంద్రబాబు అని చెప్తున్నారు. సో దీనివల్ల మరి ఎన్ని కోట్ల పెట్టుబడులు వస్తాయనేది తెలియదు, కానీ ఇదొక ప్రతిదీ ఒక సందర్భం ఎవ్రీ ఇయర్ ఇలాంటివి చాలా ఉన్నాయి. బట్ ఇది వెరీ పాపులర్ కాబట్టి దీనికి వెళ్ళారు. అయితే ఇక్కడ వార్త ఏంటంటే చంద్రబాబు దీనికి వెళ్తూ లోకేష్ని కూడా తీసుకెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ రాష్ట్రం నువ్వే చూసుకో, నువ్వు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిలాగా అంటే టెంపరీ ముఖ్యమంత్రిలాగా బిహేవ్ చెయ్యి అని చెప్పాడని పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక టీవీ న్యూస్లో వస్తుంది. ఏపీని నువ్వు చూసుకో, నేను వెళ్తున్నా అన్న టైటిల్ పెట్టి పవన్ ఏపీని నువ్వు చూసుకో అని. ఇది ఏంటంటే ఇది కామెడీగా ఉంది. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా వెళ్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎవరికి అప్పగించాడు ఇక్కడ? మామూలుగా అక్కడ ఇప్పుడు ఇవాళ ఏంటంటే డిస్టెన్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు ఎక్కడున్నా ప్రపంచంలో.
అవును.
అందులో చంద్రబాబు ఇది ఎప్పుడూ పాత జమానాలోనే చేసిన వ్యక్తి ఆయన. అప్పటికింకా ఎవరికి ఏమి తెలియనప్పుడే ఆయన వీడియో కాన్ఫరెన్స్లు అవన్నీ చేశాడు. మొన్న కూడా ప్రముఖ ఎకనామిస్ట్ రుచిర్ శర్మ అనే ఒక ఆయన పుస్తకం చదువుతుంటే అందులో ఒక చాప్టర్ చంద్రబాబు మీద రాశాడు, ల్యాప్టాప్ ముఖ్యమంత్రి ఆ చాప్టర్ పేరు. అప్పట్లోనే ఈయన ల్యాప్టాప్ పెట్టుకొని ఒక రోజంతా అతనితో ఎలా గడిపాడు అవన్నీ అతను రాసుకుంటూ వచ్చాడు. అంటే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను, ఆయన చాలా ప్రోయాక్టివ్గా ఉన్నాడు అని 90స్లో. సో ఆ టైపు ముఖ్యమంత్రి దావోస్లో ఉంటే అక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏమేమి జరిగితే ఆయన తెలియదా, లేకపోతే అక్కడ నుంచి గైడ్ చేయలేడా? ఒక వ్యవస్థ అయితే ఉంటుంది కదా, ఇక్కడ సిఎస్ ఉంటారు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉంటారు, ఆయా మంత్రిత్వ శాఖలకు సంబంధించి ఇటు లోకేష్ గైడ్ చేయగలడు, చంద్రబాబు గైడ్ చేయగలడు. కాబట్టి వీళ్ళేందో అత్యుత్సాహంతో జనసేనకు సంబంధించిన టీవీ ఛానల్ ఈ టైటిల్ పెట్టింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే దీనికి నేపథ్యం ఏంటంటే గత కొంతకాలంగా లోకేష్కి పవన్ కళ్యాణ్కి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుంది అన్న వార్త వైరల్ అవుతుంది. ఈ వార్తను ఫస్ట్ వైరల్ చేస్తుండేది వైసీపీ వాళ్ళు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ముందు నుంచి కూడా ఎలక్షన్ ముందు కూడా జనసేనకి తెలుగుదేశానికి మధ్య గొడవ పెట్టాలని శాయశక్తులు ట్రై చేశారు, ఫెయిల్ అయ్యారు. దాని తర్వాత ఇప్పుడు కూడా ఈ 5 ఏళ్లలో పవన్ కళ్యాణ్ని కూటమి నుంచి బయటికి తీసుకురావాలనేది వాళ్ళ కర్తవ్యం. ఎందుకంటే చంద్రబాబు ఒంటరిగా పోటీ చేస్తే గెలవడు, మనం గెలవచ్చు అనేది వాళ్ళకు ఉన్నది. చంద్రబాబుకేమో మూడు పార్టీలు ఐక్యంగా కలిస్తేనే మనం జగన్ ఓడించగలమని చంద్రబాబుకు ఉంది. ఎందుకంటే జగన్ పని అయిపోయింది, 11 సీట్లకు పరిమితం, ఇవన్నీ ఎన్ని కథలు చెప్పినా జగన్కి ఒక బలం అయితే ఉంది, 40% ఓట్ షేర్ ఉంది. ఆల్రెడీ ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా 5 ఏళ్ల తర్వాత యాంటీ ఇన్కంబెన్స్ అనేది వరల్డ్ వైడ్ ట్రెండ్ ఇవాళ. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, ఆర్థిక సంక్షోభాలు పెరుగుతున్నాయి రోజు రోజుకి. దానివల్ల ఇన్కంబెంట్ గవర్నమెంట్స్ అంటే ఏ గవర్నమెంట్ ఉంటే దానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వడం అనేది వరల్డ్ వైడ్ ట్రెండ్. సో ఆ క్రమంలో ఇండియాలో కూడా అనేక రాష్ట్రాల్లో ఈ యాంటీ ఇన్కంబెన్స్ అనేది గట్టిగా ఉంది.
Okay.
దాన్ని బీజేపీ మాత్రమే అధిగమిస్తూ ఉంది. ఎందుకంటే నేషనల్ లెవెల్లో మోడీని ఎదుర్కొనే ఒక నేషనల్ లెవెల్ నాయకుడు లేడు, రాహుల్ గాంధీ దగ్గరకు కూడా రావట్లేదు. రెండోది ఇండియా కూటమిలో ఐక్యత లేదు. దానివల్ల మోడీకి యాంటీ ఇన్కంబెన్సీ బలంగా ఉన్నా కూడా అవ్వట్లేదు. అందువల్ల ఇప్పుడు ఇక్కడకు వచ్చేసరికి కూటమికి వ్యతిరేకంగా ఆల్రెడీ యాంటీ ఇన్కంబెన్సీ అనేది మొదలైంది. ఎందుకంటే కూటమి హామీ ఇచ్చిన అనేక పథకాలని అమలు చేయడం అనేది ఈ ఇయర్లో లేదు. ఫర్ Example తల్లికి వందనం స్కీమ్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇలాంటివి ఇచ్చే పరిస్థితి అక్కడ కనిపించలేదు.
Okay.
దానివల్ల ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది. సో అందువల్ల జగన్కి మళ్ళీ ఆపర్చునిటీ ఉంది. ఈ క్రమంలో చంద్రబాబు ఒంటరిగా పోటీ చేసే సాహసం చేయడు, ఇది క్లియర్గా పవన్ కళ్యాణ్కి తెలుసు. అయితే గవర్నమెంట్లో ఏం జరుగుతుందంటే అసలు గవర్నమెంట్ ఎలక్షన్లకు ముందే తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్యే టికెట్లు ఇవన్నీ కూడా లోకేషే ప్రధానంగా తను ఎవరెవరికి ఇవ్వాలి ఏంటనేది ఇచ్చాడనేది అందరికీ తెలిసిన విషయమే.
Okay.
Government form అయినా కూడా మేజర్ గవర్నమెంట్కి సంబంధించిన పాలసీల్ని చంద్రబాబు చూసుకుంటున్నాడు. అంటే ఏ పాలసీ ఎలా ఉండాలి, ఎకనామిక్ పాలసీ కావచ్చు, అగ్రికల్చర్ పాలసీ, ఇవన్నీ డిజైన్ చేయడం, ఇవన్నీ చంద్రబాబు ప్రధానంగా చూస్తున్నాడు. కానీ దాని ఎగ్జిక్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎగ్జిక్యూషన్ మొత్తం లోకేష్ చూస్తున్నాడు. సో ఎగ్జిక్యూషన్లో ఏమవుతుంది, అధికారులు నియమించడం కావచ్చు, ముఖ్యంగా పోలీసు అధికారులంతా కూడా లోకేష్ నియమించాడని చెప్తున్నారు. అలాగే వనరులు, ఏ వనరులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇసుక పాలసీ కావచ్చు, మద్యం కావచ్చు, ఇతర వనరులు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా దాన్ని వాడుకోవాలి, వాళ్ళకి సపోర్ట్గా లోకేష్ నిలవడం, ఇలాగా అంటే ఇటు పొలిటికల్ తన తెలుగుదేశం పార్టీ మీద పట్టు, అట్లాగే గవర్నెన్స్ మీద పట్టు అనేది లోకేష్కి బలంగా ఉంది. అది పెరుగుతుంది.
Okay.
యాక్చువల్గా గతంలోనే ఆయన 2014-19 మధ్యలో ఉన్నప్పుడు కూడా అతన్ని సకల శాఖ మంత్రి లోకేష్ అని వాళ్ళు ఏ శాఖ ఫైల్ కదలాలన్నా 10 లక్షల పైన అమౌంట్ ఉంటే దాంట్లో లోకేష్ దగ్గరికి వచ్చి వెళ్ళాలి ఫైలు అని చాలామంది చెప్పేవాళ్ళు. ఇప్పుడు అదే పరిస్థితి.
ఇది పవన్ కళ్యాణ్కి ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే గవర్నమెంట్స్ మీద, రాష్ట్రం మొత్తంలో ఉండే ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల మీద లోకేష్ పట్టుంటే తన పరిస్థితి ఏంటి అనేది పవన్ కళ్యాణ్ ప్లాన్ చేసుకున్నాడు. సో పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ వెనక రెండు రకాలు కనిపిస్తాయి వ్యూహాలు, లక్ష్యాలు. ఒకటేమో లోకేష్ పట్టుని బ్రేక్ చేస్తా రావడం ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఇది ఏమీ తెలుగుదేశం ప్రభుత్వం కాదు, సంకీర్ణ ప్రభుత్వం. సంకీర్ణ ప్రభుత్వంలో తెలుగుదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి ఎలా గవర్నమెంట్ నడుపుతాడు అన్న ఇది ఉంది. రెండవది, తన ఈ 5 ఏళ్లలో తన పార్టీని, తన పర్సనాలిటీని ఎలివేట్ చేసుకోవడం. అంటే నేను క్లీను, వీళ్ళు డర్టీ అని చెప్పడం. తెలుగుదేశం కూటమిలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు అనేక డర్టీ కార్యక్రమాలు చేస్తుంది, నేను దాన్ని గట్టిగా ఎదుర్కొంటున్నాను, నేను గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షం ఉంటాను అనేది పవన్ కళ్యాణ్కు ఉన్న స్ట్రాటజీ. తను Elevate చేసుకోవాలి.
Okay.
ఈ క్రమంలో ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. సో లోకేష్కి ఉన్న ఇప్పుడు ముందు నుంచి చూస్తే పోలీసు వ్యవస్థ, లడ్డు, తర్వాత కాకినాడ ఇది, తర్వాత మొన్న తిరుపతి తొక్కిసలాట, వీటన్నిటిలో కూడా లోకేష్ అపాయింట్ చేసిన వాళ్ళని పవన్ కళ్యాణ్ కంట్రోల్ చేయడం, వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడం, అంటే ఇండైరెక్ట్గా లోకేష్కి వ్యతిరేకం. ఇప్పుడు లోకేష్ అపాయింట్ చేసిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడిని అటాక్ చేసి ఆయన దగ్గర బలవంతంగా సారీ చెప్పిస్తే అది ఎవరికి ఇబ్బంది? లోకేష్కి ఇబ్బంది. అట్లా కాకినాడ పోర్టుకు సంబంధించిన బియ్యం కుంభకోణాన్ని అంతా బయటపెట్టి, బియ్యం కుంభకోణంలో ప్రధానంగా తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉంటారు, కొన్ని చోట్ల జనసేన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళకి మద్దతుగా నిలబడుతున్నది ఎవరు? లోకేష్. వాళ్ళని అటాక్ చేస్తే లోకేష్కే ఇబ్బంది. సో ఇలాగా ఏంటంటే ప్రతి చోట కూడా పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు స్ట్రాటజిక్గా ఇంకొక 20-25 ఏళ్ళు చంద్రబాబు సీఎం ఉండాలంటే అర్థమేమి? లోకేష్ ఉండకూడదనే కదా. ఆయనకి ఎవరు సీఎం ఉంటే ఆయనకేంటి? ఇది తెలుగుదేశం కదా నిర్ణయించుకోవాలి. కానీ ఆయన వచ్చి తెలుగుదేశంలో ఎవరు సీఎం ఉండాలో కూడా ఆయన డిసైడ్ చేస్తుంటే లోకేష్ వద్దని ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే కదా అనేది ఇప్పుడు నేషనల్ మీడియా కూడా దీన్ని కవర్ చేస్తుంది. దీన్ని వైసీపీ ఉపయోగించుకోవచ్చు, కానీ విత్ ఇన్ the కూటమిలో కూడా ఈ డిస్కషన్ నడుస్తుంది. అందుకనే ఇప్పుడు జనసేన వాళ్ళు చంద్రబాబు వెళ్తూ పవన్ కళ్యాణ్ని తాత్కాలిక ముఖ్యమంత్రిగా పెట్టాడు, నువ్వే రాష్ట్రాన్ని చూసుకో నేను వెళ్తున్నా అని టైటిల్ పెట్టారంటే నా అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్ని ఎలివేట్ చేయడం, లోకేష్ని తగ్గించడం అన్న ఒక కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ టైటిల్ పెట్టారు అనేది మనకు అర్థమవుతుంది.
Okay sir, thank you so much sir.